త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల విశ్వాసం. అందుకే భువి నలుచెరుగుల నుంచి సాధుసంతులు, అఘోరాలు, మాన్యులు, సామాన్యులు ప్రయాగ్రాజ్కు పోటెత్తుతున్నారు. డే బై డే రద్దీ పెరుగుతోంది. ఇప్పటికే కోట్ల మంది భక్తులు స్నానమాచరించారు. ఇన్ని రోజులు ఒక లెక్క. ఈ నెల 29న పోటెత్తే రద్దీ మరొక లెక్క. జనవరి 29 ఈసారి మహాకుంభమేళాలో వెరీ వెరీ స్పెషల్. Mahakumbh mela 2025 ఇప్పుడు అన్ని దారులూ పవిత్ర prayagraj వైపే భక్త జనసంద్రానికి తీరమా అన్నట్టుగా త్రివేణి సంగమం సకల జనుల సందడితో కిక్కిరిసిపోతోంది. ఈ నెల 13న మొదలైన మహాకుంభమేళా వచ్చే నెల 26 వరకు కొనసాగుతోంది. విభుడు, దేవాది దేవతలు దివి నుంచి దిగి వచ్చే అమృత కాలమే మహాకుంభమేళా. ఈ 45 రోజుల్లో ఏ రోజులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల విశ్వాసం. అందుకే భువి నలుచెరుగుల నుంచి సాధుసంతులు, అఘోరాలు, మాన్యులు, సామాన్యులు ప్రయాగరాజుకు పోటెత్తుతున్నారు. డే బై డే రద్దీ పెరుగుతోంది. ఇప్పటికే కోట్ల మంది భక్తులు స్నానమాచరించారు. ఇన్ని రోజులు ఒక లెక్క. ఈ నెల 29న పోటెత్తే రద్దీ మరొక లెక్క. జనవరి 29 ఈసారి మహాకుంభమేళాలో వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఆ రోజు అద్వితీయమైన రోజు. బుధవారం మాఘమాస mauni amavasya మహిమాన్వితమైన సుదినం. మహాకుంభమేళాలో స్నానమాచరించటమే ఎంతో పుణ్యం. ఇక మాఘమాస mauni amavasya కలిసొచ్చిన వేళ. గంగా స్నానం ఆచరిస్తే మరెంతో పుణ్యం. దానాలు చేస్తే జన్మధన్యం అనేది భక్తుల విశ్వాసం. mauni amavasya రోజున అందరూ షాహీ స్నాన్ ఆచరిస్తారు. mauni amavasya ధ్యానానికి, జ్ఞానానికి చిహ్నం. ఆ రోజు మౌనంగా ఉంటూ పరమేశ్వరుడిని ధ్యానిస్తూ పవిత్ర గంగా స్నానం చేసి పితృదేవుళ్లకు నీరాజనాలు అర్పిస్తారు. తద్వారా పూర్వీకులకు సద్గతులు కలగటం సహా అందరికీ సకల శుభాలు కలుగుతాయంటారు పండితులు. మహాకుంభమేళానే ఎంతో మహిమాన్వితం. ఇక ఈసారి mauni amavasya కలిసిరావటం మరెంతో శుభప్రదం.